ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే ఆగస్టు నెల 26వ తారీఖున ఉదయం 10 గంటలకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్లు మనకి రేపు 26వ తారీఖున ఉదయం 10 గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఒక టికెట్ మీద భార్యాభర్తలు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. టికెట్ కాస్ట్ మనకి 1600 రూపాయలు ఉంటుందండి. ఇందులోనే మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం కూడా యాడ్ ఉంటుంది. తిరుపతిలో సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర వీళ్ళకి హోమం ఉంటుందండి. హోమం కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఎవరైతే సెప్టెంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలి అని ఆలోచిస్తున్నారో మీకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ అండి, ఆన్లైన్ బుకింగ్లో మనకి ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్ అన్నది బుక్ చేసుకుంటే ఇది కూడా ఒక నెల ముందుగానే మనకి TTD దేవస్థానం అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.